Welcome to MITS. A space that builds brilliance. Space to think free. A campus nestled in nature. Join the legacy. Experience MITS.
Welcome to AKTV NEWS. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
కడప జిల్లా ప్రొద్దుటూరు పద్మశాలీయ కళ్యాణ మండపం నందు గాజులపల్లె పెద్ద సుబ్బమ్మ అండ్ పెద్ద సుబ్బయ్య గార్ల సేవా సంస్థ ఆధ్వర్యంలో, అధ్యక్షులు గాజులపల్లె రామచంద్రుడు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం శివదర్శనానంద స్పిరిచువల్ ట్రస్ట్ నిర్వాహకురాలు శివానంద సరస్వతి మాతాజీ చేతుల మీదుగా వేదిక అలంకరించిన సభ్యులందరూ కలిసి జ్యోతి ప్రజ్వలన గావించారు. మండలంలోని ప్రభుత్వ పాఠశాలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రతిభా పురస్కారాల ప్రదానోత్సవం కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా శివానంద సరస్వతి మాతాజీ మాట్లాడుతూ, విద్యార్థులు క్రమశిక్షణతో బాగా చదువుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, విద్యార్థులు బాగా చదువుకొని తల్లిదండ్రుల కలలను నెరవేర్చాలని గాజులపల్లె పెద్ద సుబ్బమ్మ అండ్ పెద్ద సుబ్బయ్య గార్ల సేవా సంస్థ అధ్యక్షులు గాజులపల్లె రామచంద్రుడు వారు మాట్లాడుతూ, 10వ తరగతిలో ప్రథమ, ద్వితీయ స్థానంలో నిలిచిన విద్యార్థులకు 15 ఏళ్లుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందని, ఈ సంవత్సరం ప్రతిభ పురస్కారాలు మరియు ప్రశంసా పత్రము, 15 నోట్బుక్స్లు, పెన్ కిట్స్, బ్యాగ్ జత చేసి అందజేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో విశ్రాంత తెలుగు పండితురాలు ఎన్ నాగరత్నం, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు నారాయణ రెడ్డి, వెంకటేశ్వర్ రెడ్డి, ఈశ్వర్ రెడ్డి, వారిని సన్మానించడం జరిగినది. నగదు బహుమతి, ప్రశంసాపత్రం అందుకున్న కల్లూరు జెడ్పీ హై స్కూల్ విద్యార్థులు, అలాగే ఉపాధ్యాయులు వారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగినది. అలాగే ఉచిత ఆకుపంచర్ వైద్యం చేస్తున్న వెంకటరాముడు, ఉచిత యోగా విద్య నేర్పిస్తున్న ఉండేల మునిశంకర్ రెడ్డిలను సత్కరించారు. మండలంలో 10వ తరగతి ప్రతిభ చూపిన 43 మంది విద్యార్థులకు 63,000 రూపాయలు మరియు ప్రతిభా పురస్కారాలతో పాటు ప్రశంసాపత్రం అందించారు. ఈ కార్యక్రమంలో గాజులపల్లె రామచంద్రుడు కుటుంబీకులు, సంస్థ ప్రతినిధులు నర్సింహులు, నల్లం శివశంకర్, సుబ్బరాయుడు, వెంకటరామిరెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముఖ్యంగా వాళ్ళ పాద ధూళి, వాళ్ళు నడిచేటువంటి ఆ పాద ధూళి కూడా అట్లా ఉంటే చాలా మంచిది. ఎందుకంటే ఒకటి, కులమత భేదాలను కూల్చివేయు వాళ్ళము, కులమత భేదాలను కూల్చివేయు వాళ్ళము, ఆర్థిక అసమానతలను అణచివేయు వాళ్ళము, ఉపాధ్యాయులం మేము ఉపాధ్యాయులం. స్వాతంత్రం అంటేను సంబరపడే వాళ్ళము, స్వాతంత్రం అంటేను సంబరపడే వాళ్ళము, సమర యోధులందరినీ స్మరించే వాళ్ళము, ఉపాధ్యాయులం మేము ఉపాధ్యాయులం. మహాత్ముని ఆశయాల ఆచరించు వాళ్ళము, మహాత్ముని ఆశయాల ఆచరించు వాళ్ళము. సర్వేపల్లి పాటలు
వందల సంవత్సరాలు కూడా ఒక ఆమె పాపం, ఒక మహిళ కష్టపడి ఆమె చదువు నేర్పుతుంది. ఆమె ఎవరంటే
సావిత్రిబాయి పూలేని.
ఒకే ఒక టీచర్ అండి.
సావిత్రిబాయి పూలేని స్మరించే వాళ్ళము, మహిళల మనుగడకు చదివే ఒక మార్గమని తెలుపుకున్న వాళ్ళము, ఉపాధ్యాయులం మేము ఉపాధ్యాయులం. అంబేద్కర్ ఆచరించు వాళ్ళము, అంబేద్కర్ ఆశయాల ఆచరించు వాళ్ళము, భారత రాజ్యాంగమే ప్రమాణమని పరిగణించు వాళ్ళము, ఉపాధ్యాయులం మేము ఉపాధ్యాయులం, ఉపాధ్యాయులం మేము ఉపాధ్యాయులం.
Thank you sir. ఇక్కడ సార్,
శృతి లయ తర్వాత పాట వచ్చేసి.
పాల మూతలు ఉంటే గుంటూరున్న మీరేమో మంద కాపుకు పంపుతున్నారు. బడికి పోతానే అమ్మ, బడికి పోతానే, నేను బడికి పోతానే అమ్మ, బడికి పోతానే. పాల మూత చేత పట్టి ఇంటింటికి తిరుగుతుంటే, పాల మూత చేత పట్టి ఇంటింటికి తిరుగుతుంటే, కాన్వెంటు పిల్లలంతా ఎగతాళి చేస్తున్నారు. కాన్వెంటు పిల్లలంతా ఎగతాళి చేస్తున్నారు. బడికి పోయే పిల్లలంతా ఏదోలా చూస్తున్నారు. బడికి పోతానే అమ్మ, బడికి పోతానే, నేను బడికి పోతానే అమ్మ, బడికి పోతానే. బడి ఈడు పిల్లలు బడిలో ఉండాలని, బడి ఈడు పిల్లలు బడిలో ఉండాలని, బడి బయట పిల్లలు బడిలోనే ఉండాలని, బుక్కులిచ్చి బువ్వ పెట్టి భలే బాగా చూస్తున్నారు. బుక్కులిచ్చి బువ్వ పెట్టి భలే బాగా చూస్తున్నారు. తల్లికి వందనమంటూ ఎంత బాగా చూస్తున్నారు. బడికి పోతానే అమ్మ, బడికి పోతానే, నేను బడికి పోతానే అమ్మ, బడికి పోతానే. దినమంతా చదువుకొని సీమ దొరనవుతాను, దినమంతా చదువుకొని సీమ దొరనవుతాను. సొమ్ములొద్దు సోకులొద్దు, సొమ్ములొద్దు సోకులొద్దు, చక్కనైన చదువు చాలు. బడికి పోతానే అమ్మ, బడికి పోతానే, నేను బడికి పోతానే అమ్మ, బడికి పోతానే. ఇప్పుడు సొమ్ములు కాదు, డబ్బులు కావాలి. ఇప్పుడు ఓటర్స్కి డబ్బులు కావాలి. సొమ్ములొద్దు సోకులొద్దు, నన్ను గవర్నమెంట్ స్కూల్లో చదివించు అని అంటుంది ఆ పాప. నిజంగా చాలా గర్వకారణం అండి. అటువంటి చదువు మనం అందిస్తే మన పాఠశాలలో బాగుంటే ఎంత బాగుంటుంది. Thank you sir. Sir, మీరు చాలా మంది పాట పాడినారు. ఎందుకంటే మాతాజీ ఉన్నారు అంటే బాగుంటాయి. ఎందుకంటే సంస్కృతి పరంగా కూడా ఆ గేయం ఒక్కటి వినిపిస్తాను నేను. ఎందుకంటే యాక్చువల్గా పాఠశాలకు లేటుగా వస్తే విద్యార్థులను మేము బయట ఏం చేస్తామంటే కాసేపు నిలబెడతాం, కాసేపు బయట పెడతాం. యాక్చువల్గా పండకూడదు పిల్లవాడు అంటే ఆ పిల్లవాడికి టైం ఇస్తూ కాసేపు వస్తే వాళ్ళు మార్పు వస్తుందని. నిజంగా పిల్లవాడికి లేటుగా వస్తే నిజంగా అది గేటు వేసినట్లు లెక్క. లేటు వస్తే గేటు వేస్తారు. ఎందుకంటే ఒకసారి శ్రీకృష్ణ భగవానుడు ఇంటికి వెళ్ళాడు, సత్యభామ ఇంటికి లేటుగా వెళ్ళాడు. ఆమె గేటు వేసింది. యాక్చువల్గా గేటు వేసింది. అప్పుడు ఆయన ఇంట్రొడ్యూస్ చేస్తాడు. తల్లి యశోద, తల్లి యశోద, తనయుడనేక తలుపులు తీయవే భామా, నాకు తలుపులు తీయవే భామా, తలుపులు తీయమని, తలుపులు తీయమని కులుకుత పలికెవు, తలుపులు
మళ్ళీ కులుకుత పలికెవు తలుపురాసు పోయి స్వామి, తలుపురాసు పోయి.
చూడండి, ఎంత ఆలోచన చేస్తుందో. తలుపు రాదు నీకు, లేటుగా వచ్చినా గేట్ వేస్తాను అంతే. అలాగే ఉన్నటువంటి ఆడవాళ్లకు నిజంగా అటువంటి గేటు వేయాలంటే తప్పు పని చేసే వాళ్ళకి అటు అంటూ నేను పూర్తిగా నేను జీవించలేకపోతున్నాను.
ఉన్నప్పుడు మాకు ఒకటి గుర్తొస్తారండి. దేశ భాషలందు తెలుగు లెస్సన్నాడు కృష్ణదేవరాయ మహాసార్వభౌముడు. తేట తెలుగు మాటలలో తేనె ఉన్నది, తేనె ఉన్నది, అచ్చ తెలుగు పలుకులలో అమృతమున్నది. ప్రతి పదాన సంగీతం పలుకుతుండును, పలుకుతుండును. దేశ భాషలందు తెలుగు లెస్సన్నాడు కృష్ణదేవరాయ మహాసార్వభౌముడు. తేట తెలుగు మాటలలో తేనె ఉన్నది, తేనె ఉన్నది, అచ్చ తెలుగు పలుకులలో అమృతమున్నది. ఎందుకంటే రాయల వారి కొలువు అంటే సాహిత్య సేవకు నిలవండి. మరి ఈరోజు మన రామచంద్రుడు గారి యొక్క కొలువు అంటే ధన్యతకు నిలవండి. ఎంతో చక్కని కార్యక్రమం అందిస్తున్నటువంటి ఈ యొక్క వారికి ధన్యతకు నిలవు. సార్, ప్లీజ్ మీరంటే మరి చక్కని పద్యం పాడతారండి. తెలుగుదేవి గౌరవనీయులు తెలుగు పండితులు, వీరికి మేము సన్మానం చేశాం. వారికి చక్కగా మరి
భగవతే వాసుదేవాయ. ఈనాడు మన రామచంద్రుడు ఈ కార్యక్రమము ఎంతేని అభినందనీయము. జన్మమెత్తిన చాలదు, జన్మమెత్తిన చాలదు, చేతనైన సేవ చేయుట మానవ ధర్మమన్నా. బీద సాదల ప్రేమలు పొందకున్న జన్మమెత్తిన ఫలమేమి, జన్మమెత్తిన ఫలమేమి ఈ జగతిలోన. సేవాధర్మము నెరిగిన స్నేహశీలి. మన రామచంద్రుడు సేవాధర్మము నెరిగిన స్నేహశీలి, విద్యా వినయంబు కలిగిన వినయశీలి, కార్యదక్షత తెలిసిన కార్యశీలి, అతడే మన గాజులపల్లె రామచంద్రుడు ఓ అన్నలారా, అతడే మన రామచంద్రుడు ఓ అమ్మలారా. Thank you, sir.
బాగా సార్.
హలో, ఈరోజు కార్యక్రమానికి ప్రతిభా విద్యార్థులుగా ఎంపికైనటువంటి ఫస్ట్ ర్యాంక్ చూస్తే విద్యార్థులు
ఫస్ట్ ఒకరు, ఇద్దరు సెకండ్. ఆ ముగ్గురు పిల్లలు తల్లిదండ్రులు అంతా రావాల్సింది. సార్కు సన్మానము అంటే ఆ పిల్లలకంతా ఇవ్వడం అన్ని జరుగుతుంది.
ఓకే సార్, అంతా చూడండి, దగ్గర రండి, దగ్గర దగ్గర. రెడీ సార్, ఇక్కడ చూడండి ఆడ.
సార్.
శ్రీధర్ రెడీ, ఇక్కడే.
ఇక్కడికి విచ్చేసిన నా తోటి ఉపాధ్యాయ, నా సహచరులు మరియు పేరెంట్స్, పురప్రముఖులు అందరికీ నమస్సులు. ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం. ఈ రకంగా తెచ్చుకున్నప్పుడు వాళ్ళకు ప్రోత్సాహం లభిస్తే భవిష్యత్తులో వాళ్ళు అద్భుతమైన ఫలితాలతో మంచి స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అటువంటి కార్యక్రమాన్ని శ్రీ గాజులపల్లె రామచంద్రయ్య గారు గత 14 సంవత్సరాల నుంచి, ఈ సంవత్సరంతో కలిపితే 15 సంవత్సరాల నుంచి నిర్విరామంగా కొనసాగిస్తూ ఉన్నారు. నిజంగా ఈ కార్యక్రమం ఆయన చేస్తున్నారు. ఆయనకు సహాయ సహకారాలు అందించిన కుటుంబ సభ్యులు మరియు స్నేహితులు, బంధువులు అందరికీ కూడా ఆ దేవుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాల నుంచి మంచిగా చూడాలని కోరుకుంటూ విరమిస్తున్నాను.
హలో, గవర్నమెంట్ పాఠశాలలు జెడ్పీ స్కూల్లో 10వ ర్యాంకు, ద్వితీయ ర్యాంకు సంపాదించినటువంటి వ్యక్తులకు, పొందినటువంటి విద్యార్థి విద్యార్థులకు గాజులపల్లి ట్రస్ట్ ద్వారా నగదు ప్రోత్సాహంతో పాటు ప్రశంసా పత్రము, బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నేను ప్రతి స్కూల్లో ఏ నెంబర్ పిలుస్తాను, నెంబర్ వారికి పిలుస్తాను. దయచేసి తల్లిదండ్రులు, హెడ్ మాస్టర్లు, విద్యార్థులు వచ్చి వారి యొక్క ప్రశంసా పత్రాన్ని తీసుకొని సన్మానం గ్రహించుకోవాల్సిన కోరుతున్నాను. పరిషత్ high school Kalavapuram head master Vijayakumari madam గారు. Student name first rank Lasya Priya, second rank Harika.
Hello, Talamapuram ZP high school ప్రథమ విద్యార్థి, సెకండ్ విద్యార్థికి నగదు ప్రోత్సాహ బహుమతి. హెడ్ మాస్టర్ గారు సురేష్ బాబు గారు, ఫస్ట్ ర్యాంక్ విద్యార్థి Veereshwar Reddy, next Guru Hemanth, second rank Guru Hemanth. ZP Guru K Guru Mastan head master వచ్చారా? తల్లిదండ్రులు వచ్చారా బాబు? తల్లిదండ్రులు వచ్చారా?
ఓకే బాబు చూసారా?
జిల్లా పరిషత్ హై స్కూల్ కల్లూరు ప్రథమ విద్యార్థి వీర తేజస్వి, సెకండ్ ర్యాంక్ విద్యార్థి నూర్ జహాన్. మీరు వెళ్ళమా విద్యార్థులు అల్పాహారం తీసుకొని వెళ్ళాలి. ZP high school Kothapeta incharge are Bhanu గారు వచ్చారు.
రెడీ రెడీ చూడమా.
ZP high school Tejaswi Noor Jahan.
hello అర్జునండి. హలో అన్న అన్న కెమెరా చూడు, కెమెరా మేడం అర్జున్.
Dhanalakshmi madam గారు హెడ్ మిస్ట్రెస్. ఫస్ట్ ప్రథమ విద్యార్థి Shantisri, R Shantisri second rank. Please come to the dais along with parents and head master.
బాబా చూడమా.
Sarkar.
చూడు చూడమా అర్జున్ రెడీ ఎట్లున్నాడా?
Jappasamipalli high school Kadrabad, Zilla Parishad high school Kadrabad head master Chandramohan Reddy గారు. ఫస్ట్ ర్యాంక్ ప్రథమ విద్యార్థి భార్గవి, రెండో విద్యార్థిని జస్వంత్.
అదో అదో బాబు బాబు అర్జున్ రెడీ అంత అక్కడ చూడండి.
Amruthanagar urban head master Hari గారు head master first rank S Vanitha second విద్యార్థిని సమీనా గారు వారి విద్యార్థులు పేరెంట్.
మా ఇది చూడు, ఇది చూడు.
జిల్లా పరిషత్ అమృతనగర్ జెడ్పీ హై స్కూల్ అమృతనగర్ వారికి ప్రస్తుతము Municipal high school Rameswaram head master Satyababu గారు, RS Mohammed Sami first grade, second rank ఇద్దరు ఉన్నారు. Veera Tarun, Udaya Kiran, Veera Tarun, Udaya Kiran second rank holder. First Satyababu గారు యొక్క ఆధ్వర్యంలో వచ్చినటువంటి ఫస్ట్ ర్యాంక్ విద్యార్థి మహమ్మద్ సాదిక్ గవర్మ టౌన్ కూడా టౌన్ ఫస్ట్, ప్రభుత్వ పాఠశాలలో టౌన్ ఫస్ట్.
బాబు బాబు
కానీ మా విద్యార్థులు తల్లిదండ్రులు వచ్చి ఉంటే
బాబు ఇద్దరు అంటే ఉండాలా? Ready?
Boys high school head master గారు సలీం, ఫస్ట్ విద్యార్థిని నాగ ప్రవీణ, నెక్స్ట్ సుచిత 10వ rank holder Naga Praveena, second rank holder Suchitha. రాలేదా? సుచిత అది పక్కన పెట్టుకోండి. హెడ్ మాస్టర్ కుటుంబ సభ్యులు వచ్చారా? ఈ సుచిత బ్రదర్ ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాము. సుచిత బ్రదర్ వేదిక కింద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
రా బాబు,
Municipal Urdu high school Morampalli S Imam Hussain గారు హెడ్ మాస్టర్ గారు. Hello head master Imam Hussain, first rank holder Mallela Ashraf Suhana వారి తల్లిదండ్రులు. ప్రస్తుతం మోరంపల్లి ఉర్దూ స్కూల్ యొక్క విద్యార్థులకు నగదు ప్రోత్సాహం అందిస్తున్నారు. పిల్లలు, తోటి పిల్లలు వారిని ఎంకరేజ్ చేయండి తప్పకుండా.
ఇక్కడ సార్ చూడు సార్, చూస్తారా సార్? చూడాలి. అటు
గోపాల్ గారు, ప్రథమ విద్యార్థి ఎన్ భానుకుమార్, సెకండ్ ర్యాంక్ విద్యార్థి వైష్ణవి, హెడ్ మిస్టర్ లక్ష్మీ నరసింహ గారు, భానుకుమార్, వైష్ణవి. హెడ్ మిస్టర్తో పాటు తల్లిదండ్రులు, విద్యార్థులు. మోరంపల్లి హై స్కూల్
చూడండి ఇట్లా ఆరు దగ్గర ready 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 ready.
తోటి విద్యార్థులు చప్పట్లతో ఆహ్వానించండి.
First rank holder S Sayani Zubeda, second rank holder S Suhana.
Ready ready అజ్జా చూడండి.
Government girls high school. తోటి విద్యార్థులు చప్పట్లతో సాయం చేయండి, ప్రోత్సహించండి. First and second rank school Kotha Kontala head master Obulesh గారు, first rank holder S Soni, second rank holder S Afreen. వీరు వేదిక రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఓబులేష్ గారు వచ్చి ఉంటే
ఫస్ట్ ఒకరు, ఇద్దరు సెకండ్. ఆ ముగ్గురు పిల్లలు తల్లిదండ్రులు అంతా రావాల్సింది. సార్కు సన్మానము అంటే ఆ పిల్లలకంతా ఇవ్వడం అన్ని జరుగుతుంది.
ఓకే సార్, అంతా చూడండి, దగ్గర రండి, దగ్గర రావాలి, దగ్గర రావాలా? రెడీ సార్, ఇక్కడ చూడండి సార్. ఆడ శ్రీధర్ రెడీ, ఇక్కడే.
ఇక్కడికి విచ్చేసిన నా తోటి ఉపాధ్యాయ, నా సహచరులు మరియు పేరెంట్స్, పురప్రముఖులు అందరికీ నమస్సులు. ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం. ఈ రకంగా తెచ్చుకున్నప్పుడు వాళ్లకు ప్రోత్సాహం లభిస్తే భవిష్యత్తులో వాళ్ళు అద్భుతమైన ఫలితాలతో మంచి స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అటువంటి కార్యక్రమాన్ని శ్రీ గాజులపల్లె రామచంద్రయ్య గారు గత 14 సంవత్సరాల నుంచి, ఈ సంవత్సరంతో కలిపితే 15 సంవత్సరాల నుంచి నిర్విరామంగా కొనసాగిస్తూ ఉన్నారు. నిజంగా ఈ కార్యక్రమం ఆయన చేస్తున్నారు. ఆయనకు సహాయ సహకారాలు అందించిన కుటుంబ సభ్యులు మరియు స్నేహితులు, బంధువులు అందరికీ కూడా ఆ దేవుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాల నుంచి మంచిగా చూడాలని కోరుకుంటూ విరమిస్తున్నాను.
రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
అటు రెడీ, కలర్ పడండి.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.